Super star Mahesh Babu real estate కేసుల్లో చిక్కుల్లో పడ్డారు. రంగారెడ్డి జిల్లా వినియోగదారుల కమిషన్ ఆయనకు నోటీసులు జారీ చేసింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
Tollywood super star Mahesh Babu real estate మోసం కేసులో ఇరుక్కున్నారు. సాయి సూర్య డెవలపర్స్ బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న ఆయనపై రంగారెడ్డి వినియోగదారుల కమిషన్ నోటీసులు జారీ చేసింది. బాలాపూర్లో లేని ప్లాట్ల కోసం కొనుగోలుదారులు ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలు చెల్లించి మోసపోయారని ఫిర్యాదు చేశారు. మహేష్ ఫోటోలతో ప్రచారం చేయడంతో నమ్మకం కలిగి డబ్బు ఇన్వెస్ట్ చేసినట్లు ఫిర్యాదుదారులు తెలిపారు. కమిషన్ ముందు హాజరు కావాలని మహేష్తో పాటు సంస్థ యజమాని కంచర్ల సతీష్కు నోటీసులందాయి. గతంలో ఈడీ కూడా మనీ లాండరింగ్ కేసులో మహేష్ను ప్రశ్నించింది. ఈ వివాదంపై ఆయన ఇంతవరకు స్పందన ఇవ్వలేదు. ఈ కేసు ఆయన ఇమేజ్పై ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి.
ఆ కుర్చీని మడతపెట్టి
కాంతారా సినిమా సృష్టించిన సంచలనం అందరికీ తెలిసిందే. రిషబ్ శెట్టి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించింది. ఇప్పుడు సీక్వెల్ గా కాంతారా చాప్టర్ వన్ రూపొందుతోంది. రిషబ్ శెట్టి పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ సరికొత్త పోస్టర్ ను విడుదల చేశారు.
రెండు వేల ఇరవై రెండులో విడుదలైన కాంతారా సినిమా దేశవ్యాప్తంగా భారీ విజయం సాధించింది. రిషబ్ శెట్టి దర్శకత్వం, నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈ చిత్రం ఇప్పుడు కాంతారా చాప్టర్ వన్ ప్రీక్వెల్ గా తెరకెక్కుతోంది. రిషబ్ పుట్టినరోజు సందర్భంగా విడుదలైన పోస్టర్లో ఆయన యుద్ధ వీరుడిలా గొడ్డలి కవచంతో కనిపిస్తున్నారు. కుందాపురలో భారీ సెట్లో షూటింగ్ జరుగుతోంది. ఈ చిత్రం మూడు వందల ఏడీ కాలంలో సెట్ చేయబడింది. అజనీష్ లోకనాథ్ సంగీతం సమకూరుస్తుండగా హోంబలే ఫిలిమ్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. ఈ సినిమా అక్టోబర్ రెండున ఏడు భాషల్లో గ్రాండ్గా విడుదల కానుంది. పాన్ ఇండియా స్థాయిలో మరోసారి సంచలనం సృష్టించేందుకు రిషబ్ సిద్ధమవుతున్నారు.
బాలీవుడ్ సూపర్ స్టార్ హృతిక్ రోషన్ తన డ్రీమ్ ప్రాజెక్ట్ క్రిష్ ఫోర్ తో మరోసారి అభిమానులను ఆశ్చర్యపరచనున్నారు. ఈ సూపర్ హీరో డ్రామా కోసం భారీ సన్నాహాలు జరుగుతున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
Hrithik Roshan dream project Krrish four బాలీవుడ్లో కొత్త ఒరవడిని సృష్టించనుంది. ఈ చిత్రంలో హృతిక్ తొలిసారిగా దర్శకత్వ బాధ్యతలు చేపడుతూ త్రిపాత్రల్లో నటించనున్నాడు. ప్రియాంక చోప్రా, ప్రీతి జింటా, రేఖ కథానాయకులుగా నటిస్తున్నారు. టైం ట్రావెల్ ఆధారిత కథాంశం ప్రపంచాన్ని కాపాడే మిషన్తో ఉత్కంఠభరితంగా ఉంటుందని తెలుస్తోంది. భారీ సెట్లు, అత్యాధునిక విఎఫ్ఎక్స్తో కథలో ఫ్యామిలీ ఎమోషన్స్, కాన్ఫ్లిక్ట్లు ఆకట్టుకునేలా ఉంటాయని సమాచారం. వైఆర్ఎఫ్ స్టూడియోస్లో ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. హృతిక్ రచయితల బృందంతో కలిసి స్క్రిప్టును మెరుగుపరుస్తున్నాడు. విఎఫ్ఎక్స్ బృందం ప్రీ విజువలైజేషన్పై కసరత్తు చేస్తోంది. రెండు వేల ఇరవై ఆరులో షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది.
రఘుపతి రాఘవ రాజా.